అంతర్జాతీయ ప్రపంచ మహిళా దినోత్సవం ఒక వంద పద్నాలుగవ కార్యక్రమాన్ని నిజామాబాద్ పట్టణంలో మా పార్టీ ప్రజా సంఘమైనటువంటి భారత ప్రగతిశీల సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ పట్టణంలో నిర్వహించడము వారందరికీ మహిళా కామ్రేడ్స్కు పార్టీ తరపు నుంచి సిపిఐఎంఎల్ చంద్రపుల్లారెడ్డి కేంద్ర కమిటీ తరపు నుంచి విప్లవందనాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏదైతే బడుగు బలహీన వర్గాలతో పాటు శ్రామిక వర్గం మొత్తం కూడా వాళ్ళ దేశంలో కనీస కనీస అవసరమైనటువంటి కూడు గూడు విద్య వైద్యం ఉపాధి లేకుండా అరణ్య జీవులుగా జీవిస్తూ ఉన్నారు. ఇవాళ భారతదేశంలో పాలక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ పాలక వర్గాలు కేవలం కొంతమంది కొంతమంది పిడికెడు సౌభాగ్యులైనటువంటి టాటా, బిర్లా, అంబానీ, POSCO, Vedanta, Jindal, even multinational America corporate houses కంపెనీలకు దా మన దేశంలో ఉన్నటువంటి అడవులతో సహా సహజ వనరులన్నింటినీ కూడా ఇవాళ వాళ్ళ కబంధాస్తాలకు కారు చౌకగా అమ్మివేస్తూ ప్రజా ప్రజా సంస్థలైనటువంటి ఎల్ఐసి, ఇవాళ రైల్వేలు, ఎల్ఐసి, రైల్వేలు, కరెంటు, ప్రతి ఒక్క రంగాన్ని, బ్యాంకుల్ని, ప్రతి ఒక్క రంగాన్ని పా ఈ పాలక వర్గాలు దోపిడీదారుల సంస్థలైనటువంటి టాటా, బిర్లా, కంబాలకు అప్పచెప్పి ప్రజల్ని తమ జీవించే హక్కుల్ని, తమ సంస్థలైనటువంటి బ్యాంకుల్ని సైతము ఇవాళ వాళ్ళకు అడిగే హక్కు లేకుండా వాళ్ళను కేవలము ప్రేక్షక పాత్ర వహించే ఐదేళ్లకు ఒకసారి ఓట్ల రాజకీయంలో ఓట్లేసే యంత్రాలుగా చూస్తూ ఈ ప్రజల్ని తమ హక్కుల నుంచి, ప్రశ్నించే తత్వాల నుంచి పక్కకు తొలగించినారు. ఈ హక్కుల కోసం అడుగుతున్న వాళ్ళని ఇవాళ ఛత్తీస్గఢ్ నుంచి బిలాస్పూర్ వరకు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాంచల్, వనాంచల్, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, దండకారణ్యం మొత్తం కూడా ఇవాళ అడవులు కూడా, అడవులో ఉన్నటువంటి సహజ వనరులు ఏవైతే సహజ వనరులైనటువంటి అన్నింటినీ కూడా ఇవాళ వాళ్లకు బడా పెట్టుబడిదారులకు వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నాయి. అడవుల్లో ఆదివాసులు జీవిస్తూ ఉన్నారు. ఆ అడవి ఆదివాసులందరినీ కూడా తమ ఆ ఆదివాసుల్ని అడవి నుంచి తరిమివేస్తూ అక్కడ ఆదివాసీ ప్రాంతంలో వన్ ఆఫ్ షెడ్యూల్ యాక్ట్ ఉంటుంది. అడవికి పోవాలంటే వన్ ఆఫ్ యాక్ట్ ఉంటుంది. అది కూడా అతిక్రమించి అడవులలో ఇవాళ పారామిలిటరీ బలగాలు తిష్టవేసి ఆ అడవుల నుంచి తా అమూల్యమైనటువంటి యురేనియం తవ్వకాలని మొదలుకొని నిధి నిక్షేపాలు, రంగురాలను కూడా ఇవాళ విదేశాలకు తరలిస్తూ ఉన్నారు. ఇవాళ ఇదేమిటని ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళ మీద, ఆదివాసుల మీద మావోయిస్టులు, నక్సలైట్లని ముద్ర వేసి వాళ్ళను పోలీస్ కాన్సన్ట్రేషన్ క్యాంపుల్లో జీవితకాల బందీలుగా అక్కడ ఉంచి మిగతా వారిని తరిమివేయడానికి ఇవాళ ఒక మనము పాకిస్తాన్ ఇజ్రాయిల్ యుద్ధాన్నే చూస్తున్నాము. కనిపించే యుద్ధం అది, కనిపించని యుద్ధము భారతదేశంలో జరుగుతూ ఉంది. ఇవాళ ఇవాళ మనకు కనిపించని యుద్ధం ఏంటంటే ఇవాళ బిలాస్పూర్ నుంచి దంతెవాడకు, ఛత్తీస్గఢ్ నుంచి కూడా బీజాపూర్ వరకు బాంబింగ్, ఒక డ్రోన్ కెమెరాలతోని బాంబింగ్ జరుగుతూ ఉన్నది ఆదివాసుల పైన. ఇవాళ ఆ విధంగా ఆదివాసుల్ని అడవి నుంచి తరిమివేస్తే ఇవాళ అడవి ఇవాళ హక్కుల కోసం ప్రశ్నిస్తున్నటువంటి ఇలా పట్టణాలలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, అభ్యుదయ సంఘాల్ని, హక్కుల సంఘాల్ని వాళ్ళు అర్బన్ నక్సలైట్ల పేరు మీద జైల్లో వేస్తూ ఉన్నారు. వాళ్ళకు బెయిల్ రాకుండా చేస్తూ ఉన్నారు. ఇంత నిర్బంధంలో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఇవాళ మణిపూర్లో ఏం జరుగుతూ ఉంది, ఇవాళ ఇవాళ మిగతా రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్ నుంచి కూడా, బీహార్ నుంచి కూడా ఇవాళ రామ మందిరాల పేరు మీద, మతాల పేరు మీద, కులాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద ఇవాళ ప్రజల్ని విభజించి పాలించనే స్థితిలో నుంచి ఈ దేశంలో హిందువుగా ఉంటే ఉండు, లేదంటే క్రిస్టియన్గా ఉంటే మిగతా దేశాలకు, క్రిస్టియన్ దేశాలకు వెళ్ళండి, లేదంటే ముస్లిం ఉంటే పాకిస్తాన్ దేశాలకు వెళ్ళండి, లేదంటే మా కనిగిమనిగి ఉండండి, మా మనుధర్మ శాస్త్రానికి అనుమానంగా ఉండండి, ఉంటే ఉండండి, లేకుంటే అని చెప్పి సస్య సావండి అని చెప్పి ఆ విధంగా చంపుకుంటూ అత్యాచారాలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా స్త్రీలపైనే అత్యధికంగా మానభంగాలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మా పార్టీగా అదేవిధంగా మహిళా సంఘంగా కూడా ఇవన్నింటినీ కూడా రాజ్యాంగాన్ని ఈ హక్కుల కోసము ఇవాళ తలబడి నిలబడాలని చెప్పేసి ఈ ఏదైతే మా పేదల పైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన జరుగుతున్నటువంటి, అదేవిధంగా ఆదివాసుల పైన జరుగుతున్నటువంటి మన జీవన విధానం, మన జీవితాల పైన జరుగుతున్నటువంటి దాడిని సమిష్టిగా ఐక్య ఉద్యమాలతోని, మిగతా విప్లవ సంఘాలతోని, విప్లవ పార్టీలతో కలిసి ఐక్య ఉద్యమాలు భవిష్యత్తులో నిర్మించాలని చెప్పేసి ఆ పార్టీగా పిలుపు ఇస్తా ఉన్నాం. మల్లెపల్లి ప్రభాకర్, సిపిఐఎంఎల్, చంద్రపుల్లారెడ్డి పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి.
ఈరోజు అంతర్జాతీయ శ్రామిక మహిళా సదస్సు నిజామాబాద్లో పెట్టుకోవడం జరిగింది. ఈ సదస్సు పెట్టుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకటి నుంచి ఎనిమిది తారీఖు వరకు మహిళల పట్ల మహిళల పట్ల మనకు జరుగుతున్న అన్యాయాలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, ఇలాంటి సమస్యల మీ సమస్యల మీద పనిచేయడానికి మహిళలు ముందుకు రావడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మహిళలను ముందుకు రానివ్వకుండా తొక్కిపడేయడము, వాళ్ళు ఎక్కడికన్నా వచ్చి మాట్లాడితే వాళ్ళని మాట్లాడనివ్వకపోవడము, సమస్యలు కూడా చెప్పడానికి ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా మహిళలు గొంతు నొక్కేయడం తప్ప వేరే ఎలాంటి మాకు మహిళలకు సపోర్ట్ అనేది లేకుండా ఉంది. అలాంటి సపోర్టు కోసం పనిచేయాలని ఈ ప్రగతిశీల మహిళా సంఘం ఎంతో చురుకుగా ముందుండి పనిచేయడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాం.